కురబలకోట మండలం అంగల్లు సమీపంలోని విశ్వం డిగ్రీ కళాశాల Women Empowerment Cell and N S S విభాగాల ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కళాశాలలో జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించిన అనంతరం ప్రిన్సిపల్ రఘునాథరెడ్డి సమక్షంలో కేకు కత్తిరించి మహిళలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా రఘునాథరెడ్డి మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, మహిళలను ప్రతి ఒక్కరూ గౌరవించాలన్నారు. ఈనాడు ఎంతో మంది మహిళలు పురుషులకు ధీటుగా అన్ని రంగాల్లో ముందున్నారని, రానున్న రోజుల్లో మరింత పురోగతి సాధించాలన్నారు. మహిళలు పూర్తి స్థాయిలో చైతన్యవంతులు అయినప్పుడే సమాజం మరింత అభివృద్ధి సాధిస్తుందన్నారు.
ఉమెన్స్ డే సో జనరల్గా ఎందుకు జరుపుకుంటాము అంటే, పంతొమ్మిది వందల ఎనిమిదిలో అమెరికాలో మహిళలు వాళ్ళ హక్కుల కోసం పోరాడి ఈ రోజును సాధించినారన్నమాట. అయితే అది పదకొండు పంతొమ్మిది వందల పదకొండులో ఫస్ట్ టైం డెన్మార్క్, జర్మనీ వాటిలో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది ఇంటర్నేషనల్ వైజ్ చేసుకుంటున్నాం అన్నమాట. అయితే సో మహిళల యొక్క గొప్పతనం గురించి ఒక చిన్న సాంగ్ పాడదలుచుకున్నాను. కార్యేషు దాసీ కరణేషు మంత్రి భోజేషు మాతా శయనేషు రంభ అపురూపమైనదమ్మాడ జన్మ, ఆ జన్మకు పరిపూర్ణత ఇల్లాలమ్మ.
కార్యక్రమంలో ఆయనతో పాటు chairman Malipeddi Prabhakar Reddy, Women Empowerment Cell coordinator M Anuradha, Sivaprasad, Sudhakar తదితరులు పాల్గొన్నారు.
ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.